Hello friends, welcome to our channel. ఈ వీడియోలో నేను మీకు ఒక ఇంపార్టెంట్ క్లారిఫికేషన్ ఇవ్వబోతున్నాను. రీసెంట్గా గ్యాడ్ వేసిన కౌంటర్లో గవర్నమెంట్ వాళ్ళు ఏం చెప్పారు అంటే, we follow unit of hundred vacancies and it is not based on posts. ఈ లైన్ తీసుకొని అప్పట్లో అది చదివిన వాళ్ళు, అది చదివి చెప్పిన వాళ్ళు, ఏపీ స్టేట్ ఫాలో అయ్యేది వేకెన్సీ బేస్డ్ సిస్టము, ఇది పోస్ట్ బేస్డ్ సిస్టమ్ కాదు, కాబట్టి ఇది ఆర్కే సబర్వాల్ జడ్జిమెంట్కి విరుద్ధంగా ఉంది, కాబట్టి గ్రూప్ టూ నోటిఫికేషన్తో పాటు సబార్డినేట్ సర్వీస్ రూల్స్లో ఉన్నటువంటి రోస్టర్ పాయింట్ టేబుల్ కూడా కొట్టేస్తారు అని చెప్పేసి ఒక ప్రచారం జరిగింది. సో వీడియోలోకి పూర్తిగా వెళ్లే ముందు ఒక డిస్క్లైమర్ ఏంటంటే, ఇది ఎక్స్పర్ట్ లీగల్ అడ్వైస్ కాదు, కేవలము నా ఇంటర్ప్రిటేషన్, నా అండర్స్టాండింగ్ మీతో షేర్ చేస్తున్నాను. ఓకేనా? సో ఇది disclaimer. And coming to the video, నేను ఈ వీడియోలో ఎవిడెన్స్ కోసం తీసుకున్నటువంటి జడ్జిమెంట్ ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంటు. ఇది మీకు అందరికీ తెలుసు, కాకపోతే ఈ ఫార్ములా ఏమి తెలియదు అంతే. ఈ కేసు ఏంటంటే అసిస్టెంట్ ప్రొఫెసర్ కేసు అనమాట. సో చాలామంది గ్రూప్ టూ నోటిఫికేషన్ ఎందుకు క్యాన్సిల్ అవుతుంది అని చెప్పినప్పుడు అసిస్టెంట్ ప్రొఫెసర్ కేసుని చూపిస్తూ గ్రూప్ టూ నోటిఫికేషన్ కూడా నిలబడదు అని చెప్పి చాలా ప్రచారం జరిగింది. ఈ వీడియోలో నేను మీకు అదే కేసుని తీసుకున్నాను, అంటే అదే అసిస్టెంట్ ప్రొఫెసర్ కేసుని తీసుకొని మీకు ఈ వీడియోలో రోస్టర్ పాయింట్ టేబుల్ పర్ఫెక్ట్గానే ఉంది, అది వేకెన్సీ బేస్డ్ కాదు అని చెప్పేసి చూపించబోతున్నాను. ఓకేనా? సో ఇది రిట్ పిటిషన్ నెంబర్ చూసుకోండి, two three double seven zero of two thousand seventeen and petitioner name వచ్చేసి రెడ్డి భాస్కర్ రెడ్డి. మీరు హైకోర్టు వెబ్సైట్లోకి వెళ్ళి ఈ పిటిషన్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఈ జడ్జిమెంట్ని డౌన్లోడ్ చేసుకొని చదువుకోవచ్చు, ప్రాబ్లం లేదు. తర్వాత రెస్పాండెంట్స్ చూడండి, యూజీసీ అండ్ శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ. మనం డైరెక్ట్గా పేరా నెంబర్ ఫార్టీ ఎయిట్కి వెళ్ళిపోదాం. యా, ఇక్కడ చూడండి, the petitioners had taken the stand that the roster point table under rule twenty two of the A P so and so rules is a vacancy based roster point system and not a post based roster point system, the relevant para అని చెప్పేసి రాశారు. Appointments under this rule shall be made in the order of rotation specified below in unit of hundred vacancies అన్నారు. అంటే ఇక్కడ చూడండి, the word vacancies used in this rule is interpreted by the petitioners to mean that this roster point table is a vacancy based table. అంటే ఏంటి, రూల్ ట్వంటీ టూ ఈలో యూనిట్ ఆఫ్ హండ్రెడ్ వేకెన్సీస్లో ఈ వేకెన్సీస్ అన్న పదాన్ని పిటిషనర్స్, అంటే అప్పటి పిటిషనర్స్ ఏమైనా ఇంటర్ప్రిట్ చేస్తున్నారు, A P roster point table is a vacancy based table అని చెప్పేసి ఇంటర్ప్రిటేషన్ చేస్తున్నారు. ఇది జడ్జిమెంట్లో స్వయంగా రాశారు. దానికి ఆర్కే సబర్వాల్ని కోట్ చేశారు జడ్జి గారు. ఎందుకంటే ఆర్కే సబర్వాల్లో వేకెన్సీస్కి పోస్ట్స్కి మధ్య డిఫరెన్స్ ఏంటి, అసలు what is what అనేది చెప్పడం జరిగిందనమాట. అందుకని ఇది రాయాల్సి వచ్చింది ఇక్కడ. తర్వాత చూడండి డైరెక్ట్గా, ఇక్కడ చూడండి, అంటే ఈ ఎక్స్ప్లెనేషన్ మీరు self explanatory, you can read on your own, ఓకేనా? పెద్దగా ఎక్స్ప్లెనేషన్ అవసరం లేదు. అంటే సింపుల్ అక్కడ ఏం చెప్తున్నారు అంటే అక్కడ వేకెన్సీస్ అని ఎందుకు వాడారు అంటే కొత్తగా డిపార్ట్మెంట్ వచ్చినప్పుడు ఫస్ట్ అన్నీ వేకెంట్గా ఉంటాయి కాబట్టి ఆ వాటిని దృష్టిలో పెట్టుకొని యూనిట్ ఆఫ్ హండ్రెడ్ వేకెన్సీస్ అని చెప్పేసి రాశారు. కానీ దాని అర్థం వేకెన్సీ బేస్డ్ కాదు అని చెప్పేసి రాశారు. కానీ ఇక్కడ చూడండి, కంక్లూజన్ స్టేట్మెంట్ ఏమి ఇచ్చారు? The roster table set out under rule twenty two of the A P State and Subordinate Service Rules is not a vacancy based roster point system and is a post based roster point system. So సింపుల్గా అర్థమైపోతుంది కదా మనకి ఇక్కడ మన టేబుల్ అనేది వేకెన్సీ బేస్డ్ కాదు, ఇది పోస్ట్ బేస్డ్. అక్కడ యూనిట్ ఆఫ్ హండ్రెడ్ వేకెన్సీస్ అంటే ఆ వేకెన్సీస్ యొక్క అంతరార్థము అది వేరు, అది కొత్తగా వచ్చినప్పుడు ఫస్ట్ ఫిల్ అయ్యేటప్పుడు దాన్ని వేకెంట్గా వే వేకెన్సీ అన్న సందర్భంలో వాడారు అని చెప్పేసి కంక్లూజన్ ఏమి ఇచ్చారంటే లాస్ట్లో మనకి మన టేబుల్ అనేది పోస్ట్ బేస్డ్ టేబులే, వేకెన్సీ బేస్డ్ టేబుల్ కాదు అన్నారనమాట. సో ఇది మీకు క్లియర్గా అర్థమైపోతుంది ఇక్కడతో. సో ఇక్కడ యూనివర్సిటీ వాళ్ళు ఎలా ఫాలో అయ్యారు అనేది ఇక్కడ రాశారనమాట. సో ఇక్కడ ఏంటంటే కొంతమంది రోస్టర్ పాయింట్స్ని డిస్క్లోజ్ చేశారు, ఇంకొంతమంది ఓన్లీ నెంబర్ ఆఫ్ పోస్ట్స్ ఎన్ని ఉన్నాయి రిజర్వ్ చేసి అదే ఇచ్చారనమాట. అంటే మన గ్రూప్ టూలో లాగా ఎన్ని పోస్టులు ఇచ్చారని చెప్పేసి అంతా. తర్వాత ఇక్కడ చూడండి, this does not appear to be a roster point table table being applied on vacancy based method and appears to be an application of roster point against the posts. ఓకేనా? This is what is happening in our notification also. ఇక్కడ బ్లూ బ్లూ కలర్లో హైలైట్ చేసి చూడండి, in the circumstances it has to be held that the impugned notifications provided for post based reservation and not vacancy based reservation. So ఇది గైస్ ఆ వీడియో. సో మీరు ఎవరన్నా సరే ఈ వీడియో చూసేవాళ్ళు దయచేసి కావాలనుకుంటే ఈ జడ్జిమెంట్ చదవండి. చదివి can doubts ఉంటే, అంటే డౌట్స్ అంటే డౌట్స్ కాదులే కానీ మీ యొక్క ఇంటర్ప్రిటేషన్ కావచ్చు, మీ యొక్క అనాలిసిస్, మీ యొక్క opinion you can share in the comment section and you can also share in the in our group. ఓకేనా? సో ఓకే, మరోసారి చూసుకోండి, W P number two three double seven zero of two thousand seventeen. The petitioner name is Reddy Bhaskar Reddy and this is relative universities case అనమాట. సో ఇక్కడ యూనివర్సిటీ కేసులు ఏం చెప్తున్నారు, మన ఏపీ వాళ్ళు ఫాలో అయ్యే రోస్టర్ పాయింట్ టేబుల్ అక్కడ యూనిట్ ఆఫ్ హండ్రెడ్ వేకెన్సీస్ అని చెప్పినప్పటికీ, ఆ వేకెన్సీస్ అనే పదం ఉన్నప్పటికీ that is not the vacancies as interpreted by the petitioners like that of vacancy based system. ఓకేనా? మనది ఏంటంటే పోస్ట్ బేస్డ్ సిస్టమ్ అని చెప్పేసి ఎవరు చెప్పారు, జడ్జిమెంట్లో ఉంది. కావాలంటే మీరు చూసుకోవచ్చు మళ్ళీ ఒక్కోసారి. సో దీంతో కంక్లూజన్ ఏంటంటే we follow post we do not follow vacancy based system. ఓకేనా? అది clarity. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ వస్తాను. Thank you so much. Bye.